మరి తిరువూరు నుంచి కృష్ణారెడ్డి గారు ఒక ప్రశ్న వేశారండి. ఏంటంటే మత్తయి సువార్త ఆరో అధ్యాయం పదమూడో వచనంలో, మత్తయి రాసిన సువార్త ఆరో అధ్యాయం పదమూడో వచనంలో మమ్మను శోధనలోనికి తేక దుష్టు నుండి తప్పించుము అని యేసుక్రీస్తు వారు ప్రార్థన నేర్పిస్తూ తండ్రిని మరి ఇలా అడగండి అని ఎందుకు చెప్తున్నాడు? యాకోబు పత్రిక మొదటి అధ్యాయం పన్నెండులో శోధన సహించేవాడు ధన్యుడు అన్నాడు. ఇంతకీ శోధన రాకూడదని ప్రార్థించాలా, శోధన సహించాలా? అది వారి ప్రశ్న. ఏమండి, వారి ప్రశ్న ఏంటంటే మత్తయి సువార్తలో ఆరో అధ్యాయంలో యేసుక్రీస్తు వారు శిష్యులకు ప్రార్థన నేర్పించారు. ఏమని నేర్పించారు ఆ ప్రార్థన? ఒకసారి చూద్దాం ఆ ప్రార్థనలో ఏముందో. మత్తయి సువార్త ఆరో అధ్యాయం పదమూడో వచనం ఏమని నేర్పిస్తున్నాడు? మమ్మును శోధనలోనికి తేక దుష్టుని నుండి తప్పించుము. ఇలా అడగండి, దుష్టుని నుండి తప్పించుము అని అడగమంటున్నాడు. యాకోబు ఒకటి పన్నెండులోనేమో అక్కడేమంటున్నాడు చూడండి. వారు రాసిన మరి రెండు ప్రశ్నల్లో, వారు అడిగిన ప్రశ్నల్లో మరొక రెఫరెన్స్లో వారు ఏం చూపిస్తున్నారంటే యాకోబు పత్రిక మొదటి అధ్యాయం పన్నెండు వచనంలో శోధన సహించువాడే ధన్యుడు కదా. చదవండి ఆ మాట. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం పన్నెండు వచనం,
శోధన సహించువాడు
శోధన సహించువాడు ధన్యుడు,
అతడు వాగ్దానం చేసిన జీవ కిరీటము పొందును.
వాగ్దానము చేసిన జీవకిరీటము పొందును. ఏమండి, అంటే వాగ్దానము చేసిన జీవకిరీటము రావాలి అంటే ఏం చేయాలి? శోధన సహించాలి. శోధన సహించాలి. మరి శోధన సహించవలసిన యేసుక్రీస్తు వారు సహించమని చెప్పిన వ్యక్తి ప్రారంభంలో శోధనలో నుంచి తప్పించమని ఎందుకు ప్రార్థన చేస్తున్నాడు? ఎందుకు నేర్పిస్తున్నాడు? శిష్యులకి శోధన నుంచి తప్పించమని ఎందుకు ప్రార్థన చేయ నేర్పిస్తున్నాడు? అక్కడ శిష్యులు అప్పటికి బలవంతులు కారండి. వాళ్ళు అప్పుడే ప్రాథమిక పాఠాలు నేర్చుకుంటున్న పసిపిల్లలతో సమానం. వాళ్ళు వాళ్ళు అప్పుడే యేసు దగ్గరకు వచ్చారు. వారు చిన్ని చిన్ని వాటికి కూడా బలహీనపడే పరిస్థితులు వాళ్ళ దగ్గర ఉన్నాయి. ఎందుకంటే యేసుక్రీస్తు వారు కూడా తిరిగిన వాళ్ళు నమ్మలేకపోయారు కదండి యేసుప్రభుని. నేను లేస్తానని యేసుప్రభు చెప్పినా వారు లేఖనములు నమ్మలేకపోయారు. యేసు చెప్పిన మాటలు ఎందుకు విశ్వాసం ఉంచలేకపోయారు. అందుకే కదా యేసుప్రభు చాలా సందర్భాల్లో వారిని ఏమన్నాడు? అల్ప విశ్వాసులారా అన్నాడు. అవునా? ఎందుకర్రా మీరు బలహీన పడుతున్నారు అని చెప్పి అన్నాడు. అంటే వారు ప్రారంభ దశలో ఉన్నారు. యేసు ప్రభు దగ్గరకు వచ్చిన వెంటనే వాళ్ళు మహాభక్తులు అయిపోతారా? ఏమండి, వాళ్ళందరూ ఉత్తములుగా తీర్చిదిద్దడం అంటే చాలా కష్టం. అది తీర్చిదిద్దే వాళ్ళకి తెలుస్తుంది. ఏమండి, ఒక శిల్ప ఒక రాయిని శిల్పంగా మలచాలి అంటే శిల్పకారునికి తెలియాలి.
ఆ కష్టం ఏంటో. శిల్పం అంతా చెక్కిన తర్వాత టప్పని ముక్కు ఊడిపోయింది అనుకోండి, ఎక్కడ ఉల్లితో కొట్టినప్పుడు శిల్పం అంతా ఎందుకు చెప్పండి? ఒక చెవు ఊడిపోయింది అనుకోండి, వాళ్ళు అంటిస్తారేంటి? ఎక్కడుంది? ఏకశిలా విగ్రహాలు చేసేటప్పుడు బొమ్మ అయితే చెరిపేస్తారు, మళ్ళీ రంగు కలిపేసి మళ్ళీ వేరే రంగు వేస్తారు. కానీ చెక్కేటప్పుడు ఇంకో ఏమాత్రం తేడా వచ్చినా ఇంకా అది వ్యర్థం, నిష్ప్రయోజనం. కనుక ఒక రాతిని మలచడమే ఎంత కష్టమైనప్పుడు ఒక మనిషిని జీవితంలో దేవుని కోసం మలచాలి అంటే ఎంత కష్టం ప్రియులారా. కనుక యేసుతో కూడా ఉన్న వారిలో కూడా చాలామంది యేసు ప్రభుని వెంబడించారే కానీ యేసు శక్తిని ఆశ్రయించలేకపోయారు, యేసు యొక్క గొప్పతనాన్ని తెలుసుకోలేకపోయారు. వాళ్ళు అల్ప విశ్వాసులుగానే చాలా కాలం వరకు బ్రతికారు. యేసు లేచి మృత్యుంజయుడైన తరువాత, వాక్యంలో వాళ్ళు ఎదిగిన తరువాత, పరిశుద్ధాత్మ వాళ్ళ మీదకి ఆవహించిన తరువాత కదండి వాళ్ళంతా బలవంతులయ్యారు, ప్రాణాలు పెట్టిన మహానుభావులు, మహనీయులయ్యారు. అంటే యేసుక్రీస్తు వారు దగ్గర ఉన్న వాళ్ళు వాళ్ళు అన్ని విషయాల్లో బలహీనులే, మర్చిపోకండి. ఇందాక అంతే కదా, ప్రార్థన చేయండి అని చెప్పి పాపం ఆయన బాధలో ఆయన ఉన్నాడు, వీళ్ళేమో గుర్రు పెట్టి నిద్రపోతున్నారు. వీళ్ళు సిలువునెక్కే బాధలో ఆయన ఉన్నాడు, వీళ్ళేమో తాపీగా నిద్రపోతున్నారు. చూడండి, ఏ బాధ బందీ లేదు వీళ్ళకి. ఎవర కాసేపు కూడా మీరు మెలకువగా ఉండి ప్రార్థన చేయలేరా? ఎందుకర్రా శరీరం సిద్ధమే, ఆత్మ సిద్ధమే, కానీ శరీరం ఎందుకర్రా బలహీనం అని అంటున్నాడు. అదే మన ముందు ప్రశ్నలో చదువుకున్న మాట. కనుక ప్రియులారా, వారు బలహీనులుగా ఉన్నారు. చాలా సందర్భాల్లో వాళ్ళ భక్తి తప్పిపోద్ది. మరి అలాంటప్పుడు ఏం చేయాలి? శోధనలోనికి తేవద్దని దేవుణ్ణి అడగండారు, ఎందుకంటే మీరు బలహీనులు కదా. ఏమంటే అప్పుడే ఆ నడుస్తున్న తప్పటడుగులు వేస్తున్న వాడికి పెద్ద సంచాడు మెడలో వేశారనుకోండి. శిష్యులకు నేర్పిస్తున్న ప్రార్థనలో మమ్మల్ని శోధనలోనికి తేక అంటే ఎందుకు తేవద్దు అంటున్నాడు? మీరు అప్పటికి బలహీనులుగా ఉన్నారు. అందుకే ఒకనొక సందర్భాన్ని మనం చూడగలిగితే మరి లూకా రాసిన సువార్త ఇరవై రెండో అధ్యాయం చూడండి ప్రియులారా. ఇరవై లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయంలో ముప్పై ఒకటో వచనంలో యేసుక్రీస్తు వారు శిష్యులను గురించి బ్రతుకున్నప్పుడు అంటున్న మాట చూడండి. లూకా రాసిన సువార్తలో ఇరవై రెండో అధ్యాయంలో ముప్పై ఒకటో వచనంలో ఏమన్నాడు చూడండి. సీమోను, నానా పేతురు, ఇదిగో సాతాను మిమ్మును పట్టి గోధుమల వలె జల్లించుటకు మిమ్మల్ని కోరుకొనును. వాడున్నాడే, ఈవిల్ స్పిరిట్ ఉన్నాడు కదా నాన్న, అపవాది, వాడు మిమ్మల్ని అడుగుతున్నాడు మాట మాటికి. నాకు పేతురునవ్వా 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 అపోస్తలునవ్వా అపోస్తలునవ్వా, ఎందుకంటే వాడు అడుగుతుంటాడు కదండి. తండ్రి దగ్గరికి వెళ్ళి అందరి గురించి పర్మిషన్ అడుగుతున్నాడు. నువ్వు ఎంత గొప్పడు అయినా నిన్ను అడుగుతాడు, నిన్ను జల్లించటానికి, నిన్ను దేవునిలో అవిశ్వాసిగా నిలబెట్టడానికి సాతాను మిమ్మల్ని అడుగుతాడు, కోరుకుంటాడు. ఈరోజు మమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాడు వాడు, కోరుకున్నాడు, ఓ జల్లిస్తున్నాడు. అలాగేలా కాదండి, దేవుని వాక్యాన్ని చెప్పుకుంటూ వెళ్ళిపోతున్న ఎన్నో అవమానాలు, అనరాని మాటలు, ఎన్నో నేరస్థాపన. ఉన్న వాక్యాన్ని ఒకటి నమ్మరు కానీ అబద్ధాన్ని మాత్రం నమ్మడానికి ఎంత వేగం అండి మనిషికి. వ్రాయబడిన పటిష్టమైన వాక్యాన్ని నమ్మరు.
మీ విశ్వాసాన్ని నిలబెట్టడానికి ఎన్నో వందల వచనాలు చెప్పాలి. అందుకే కదా ప్రతి ఆదివారం చర్చికి ఎందుకు వెళ్తారండి క్రైస్తవులు అందరూ? వాక్యం ద్వారా బలం పొందడానికి. ఏ ఈ వారం కొట్టిన గాలంతా పోయిందా? పోయినట్టే. అందుకే కదండి ఉజ్జీవ సభలు అంటారు. దేనికి ఉజ్జీవం? పాత జీవం ఏమైంది? పంచర్ చేసింది అపవాది. వాడు కన్నం పెట్టాడు, ఉన్న గాలంతా ఉజ్జీవంతా తీసేశాడు. కనుక ప్రతి వారం వారం గాలి కొట్టాలి మనకి, లేదా ప్రతిరోజు గాలి కొట్టాలి. అంటే వాక్యం వింటే మనం బలం పొందుతాం, వాక్యం వినలేదు అనుకోండి బలహీనులం అయిపోతుంటాం. కనుక అపవాది మనల్ని కోరుకుంటుంటుంది, అపవాది మనల్ని అడుగుతుంటుంది జల్లించడానికి. వీళ్ళు చాలా భక్తిగా ఉన్నారు, వీడి సంగతి ఏదో చూస్తాను, ఇస్తావా అవకాశం అని అలా అడిగిందట. ఎవరి కోసం? సీమోను. ప్రభు అంటున్నాడు చూడండి లూకా ఇరవై రెండు ముప్పై ఒకటి, సీమోను సీమోను ఇదిగో సాతాను మిమ్మల్ని పట్టి గోధుమల జల్లించుటకు మిమ్మల్ని కోరుకొనుడు కానీ నీ నమ్మిక తప్పిపోకుండానట్లు నేను నీ కొరకు వేడుకొంటిని. నేను అడిగాను, వద్దులే తండ్రి, కొంచెం ఇప్పుడు పేతురు గారు బలహీనంగా ఉన్నారు, ఇప్పుడు అనవసరంగా అపవాదికి ఎక్కువ అవకాశం ఇవ్వద్దు, ఇస్తే అనవసరంగా పేతురు గారు తప్పిపోతారేమో. అంటే శోధనలోనికి తెమ్మనా తేవద్దనా? శోధించేవారు ఎవరు? శోధకుడు, అపవాది. కనుక అపవాది శోధనకి ఎక్కడైనా ఒకవేళ గురి అయిపోయేది పరలోక రాజ్యపు తాళపు చెవులు అందుకోవాల్సిన పేతురు గారు తప్పిపోతారేమో, పేతురు గారు దెబ్బతింటారేమో. అందుకే కొంచెం నేను రిక్వెస్ట్ పెట్టాను, నువ్వు దెబ్బతింటావేమో, ఎందుకంటే నువ్వు తర్వాత సహోదరులందరినీ బలపరచాలి, నువ్వే సంఘాన్ని ఆరంభించాలి, నువ్వే మొదటి ప్రసంగాన్ని చేయాలి, నువ్వే నాయకుడిగా ఉండి నిలబెట్టాలి సంఘాన్ని. ఇన్ని కార్యక్రమాలు ఉన్నాయి కదా, నువ్వు తప్పిపోతావేమోనని శోధనలోనికి నిన్ను తేవద్దని నేను వేడుకున్నాను అంటున్నాడు. కనుక ఎందుకు వేడుకోమని ఆ రోజు చెప్పాడంటే వాళ్ళంతా చిన్నోళ్ళు, వాళ్ళ జ్ఞానంలో ఎదగని వాళ్ళు, ఎదగని వాళ్ళ కోసం ప్రారంభంలో అన్నాడు శోధన, మీరు శోధనలో నుంచి తప్పించడానికి మరి దేవుణ్ణి వేడుకోండి, శోధనలోనికి తేకుండా వేడుకోండి. మరి బలవంతులైన తర్వాత బలవంతులైన తర్వాత రానివ్వండి కష్టాలు, రానివ్వండి రానివ్వండి బాధలు. ఏమండి కష్టాలు మనిషికి రాకపోతే మొక్కకు వస్తాయా చెట్టుకు వస్తాయా అంటారు. అంటే వీళ్ళు ఎవరు అనమాట, కష్టాల్లో ఆరితేరిపోయిన వాళ్ళు. జీవితాన్ని అనుభవించిన తర్వాత ఒడిదుడుకులు తట్టుకున్న వాళ్ళు ఏమంటారంటే, ఏమండి నాకు ఇవన్నీ అలవాటైపోయాయండి, ఎన్ని అవమానాలు పొందానండి, ఎన్ని మాటలు అన్నారండి, ఇవన్నీ నాకు అలవాటు అయిపోయాయండి. అంటే ప్రారంభంలో అయితే కొంతమంది చూడండి, ఒక్క తప్పుడు మాట విన్నందుకు ఊరు ఊరు పోసేసుకుంటుంటారు, ఒక్క తప్పుడు మాట అన్నందుకు ప్రాణం తీసేసుకుంటుంటారు. అంటే వాళ్ళు బలహీనులు, వాళ్ళ మనస్సాక్షి బలహీనమైనది, వాళ్ళ విశ్వాసంలో బలహీనులు, వాళ్ళ శరీరం బలహీనమైనది, వాళ్ళ మెదడు చాలా వీక్ మైండెడ్. కనుక ఎప్పుడు మానసికంగా స్ట్రాంగ్గా ఉండాలి, కండలు పెంచడం కాదండి. సంసోను కండలు పెంచాడు కానీ బుర్రబలం లేదు, కండబలం ఉంది కానీ బుద్ధి బలం లేదు. అందుకే కదా పాపం ఆ గయ్యాలు వేధిస్తుంటే చచ్చిపోవాలనుకున్నాడట. కారణం ఏంటంటే అతను మనోధైర్యం కలిగిన వాడు కాడు. కనుక శరీర సంబంధమైన బలం కాదండి కావాల్సింది, మానసికమైన బలం. అందుకే ఎక్కువగా కొంతమంది బలహీనమైన వ్యక్తుల్ని ఏం చేస్తారు, సైకియాట్రిస్ట్ దగ్గర తీసుకెళ్తుంటారు.
అలాగే కౌన్సిలింగ్ అంటుంటారు. కౌన్సిలింగ్ వాళ్ళు కూర్చోబెట్టి కౌన్సిలింగ్ ఇస్తారు. ఏంటారా మీరు చేస్తున్న పని ఏంటి? కనుక ఈరోజు సమాజానికి కౌన్సిలింగ్ కావాలి. ఏ కౌన్సిలింగ్ కావాలి? దైవ సంబంధమైన జ్ఞానముతో దేవుడు చెప్పే మాటలే ప్రతి మనిషిని నిలబెట్టే కౌన్సిలింగ్. ఈరోజు సభలు ఎందుకు పెడతానండి? ఈరోజు సభలకు ఎందుకు వెళ్ళాలి? బహిరంగ సభలు ఎందుకు పెట్టాలి? పబ్లిక్ మీటింగ్స్లో ఎందుకు మాట్లాడాలి? మన ప్రతిభను చాటుకోవడానికి కాదండి. ప్రతి మనిషికి దేవుని వాక్యము చేత కౌన్సిలింగ్ కావాలి. వాళ్ళు స్థిరపడాలి, బల బలపడాలి అంటే వాక్యం కావాలండి. వాక్యం కదండి బలమైనది, వాక్యమే కదండి గొప్పది, అదే కదండి మనిషిని నిలబెట్టేది. ఏమండి, నిజంగా వాక్యమే లేని సందర్భంలో మనిషి నిలబడడం చాలా కష్టం అండి. ప్రతి మనిషిని నిలబెట్టగల సమర్థుడు దేవుడేనండి. ఒకరోజు ఒక సమయం వచ్చింది, ఏంటో తెలుసా? పాపం పౌలు గారిని అందరూ విడిచి వెళ్ళిపోయారట. సువార్త పక్షాన, విశ్వాస పక్షాన నిలబడినప్పుడు తిమోతికి రాసిన రెండో పత్రికలో పౌలు తన బాధ, తన ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. చూడండి, ఏమని వ్యక్తం చేస్తున్నాడు ఒకసారి చదవండి ఆ మాట. తిమోతికి రాసిన రెండో పత్రిక నాలుగో అధ్యాయం పదిహేనో వచనం. తిమోతికి రాస్తున్న రెండో పత్రిక నాలుగో అధ్యాయం పదహారో వచనం చూడండి ప్రియులారా. ఏమంటున్నాడు అక్కడ?
నేను మొదట సమాధానం
నేను మొదట సమాధానం చెప్పినప్పుడు ఎవరూ నా పక్షాన నిలబడలేదు.
ఎవరును నా పక్షమున
ఏమండి, మన దేవుడు మన పక్షాన ఉంటే చాలండి. లోకం మనతో ఉన్నా లేకపోయినా, ధనబలం, జనబలం, అధికార బలం మన వెనక ఉన్నా లేకపోయినా దేవుడు మన వెనక ఉన్నాడా లేదా అన్నది ఎప్పుడు ఆలోచించాలి. దేవుడు మన బలపరుస్తున్నాడా లేదని చూడాలి. అనేక మంది శోధనలు ఉన్నవారు నిలబడగలుగుతున్నారు అంటే ఆ గొప్పతనం మాది, వ్యక్తులది కాదండి, మమ్మల్ని నిలబెట్టిన వాక్యం. పౌలు అంటున్నాడు, ఏమంటున్నాడు ఆ మాట?
నేను మొదట సమాధానం
నేను మొదట సమాధానం చెప్పినప్పుడు ఎవడు నా పక్షాన నిలువబడలేదు, అందరూ నన్ను విడిచి పోయారు, అందరూ నన్ను విడిచిపోయారు, ఒంటరినైపోయాను నేను.
ఎవరు నా పక్షం అందరూ పోయి.
నా అనుకున్న వాళ్ళందరూ నన్ను విడిచిపోయినప్పుడు అప్పుడు నన్ను తప్పించింది ఎవరు అని కిందకి వెళ్తే అంటాడు చూడండి, అయితే నా ద్వారా సువార్త పూర్ణముగా ప్రకటింపబడి నిమిత్తం అన్యజనులందరూ దానిని విను నిమిత్తం ప్రభు నా ప్రక్కన నిలిచి నన్ను బలపరిచెను.
అయితే నా ద్వారా సువార్త పూర్ణ అన్యజనులందరూ దాని విను నిమిత్తము ప్రభువు నా ప్రక్కన నన్ను బలప
ప్రియులారా, కనుక ఒక మంచి మాట అందుకే పౌలు అంటాడండి, చాలా ఇష్టం నాకు ఆ మాట. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయంలో అంటాడు, నేనేమై ఉన్నాను. చాలా నచ్చిన మాట అండి నాకు. పౌలు గారు నిజంగా ఆయన గొప్పతనాన్ని, ఆయన తగ్గింపు స్వభావాన్ని మాట్లాడుతున్నాడు చూడండి. ఎక్కడంటున్నాడంటే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయం పదో వచనం, అయినను నేనేమై ఉన్నానో అది దేవుని కృప.
అయినా నేనేమై అది దేవుని కృప వలననే
నేనేమై ఉన్నాను అది దేవుని కృప వల్లనే అయి ఉన్నాను అంటున్నాడు చూడండి. అంటే ఈరోజు మీలో ఎవరైనా కష్టాలలో ఉన్నప్పుడు మీరు నిలబడాలి అంటే ఆ నిలబెట్టడానికి మీకు సహాయం చేసేది దేవుడేనండి. వ్యక్తులు ఉండి మిమ్మల్ని బలపరచాలనో, వ్యక్తులు ఉండి మిమ్మల్ని నిలబెట్టాలనో మీరు అనుకోకండి. నా దేవుడే నాతో పాటు ఉంటే నన్ను బలపరుస్తాడు, నన్ను నిలబెడతాడు. నేనే దేవుడికి కానప్పుడు, దేవుడి దేవుడికి నేనే నచ్చనప్పుడు నన్ను నిలబెట్టడు, నన్ను వాడుకోడు, నా వల్ల ఏ కార్యక్రమం జరిగించటు. కాబట్టి ప్రియులారా, ఇక్కడ శోధన సహించేవాడు ధన్యుడా? అవును, ధన్యుడే. శోధన సహించేవాడు నిజంగా ధన్యుడే. కనుక అనుభవించక ముందు ప్రారంభంలో అయితే పాపం బలహీనులు కాబట్టి శోధనల నుంచి తప్పించండి అని ప్రార్థన చేయమన్నాడండి. ఆ ప్రార్థన సంపూర్ణమైన ప్రార్థన కాదండి. రాజ్యం వచ్చుగాక అనమన్నాడు. రాజ్యం వచ్చిందా? వచ్చేసింది. కనుక ఆ రోజు శోధనల నుంచి తప్పించమన్నాడు. ఇప్పుడు తప్పించమని నువ్వు అడగనవసరం లేదు. శోధనలో నుంచి తప్పించే మార్గాన్ని దేవుడే ఓపెన్. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక చూడండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయం పదమూడో వచనం చూడండి ప్రియులారా. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయం పదమూడో వచనం, మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏది మీకు సంభవింపలేదు.
మరి ఏది మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగినవాడు.
దేవుడు నమ్మదగినవాడు.
మీరు సహింపగలిగినంత
మీరు సహింపగలిగినంత కంటే ఎక్కువగా శోధింపబడనీయుడు.
ఎక్కువగా
అపవాదు ఓ టూ మచ్ అయిపోతుంటది అది. ఉండుండి, ఏ చాలు చాలు చాలు, ఇంకా నా కొడుకు తట్టుకున్నాడు, ఆపేయ్. అదండి మన తండ్రి.
అంతేకాదు, సహింపగల
అంతేకాదు, సహింపగలుగుటకు తప్పింపబడుటకు దేవుడు శోధనతో కూడా, శోధన మీకు కలిగినా తప్పించుకున్న మార్గమును కలుగజేయను.
ఆయన శోధనతో కూడా తప్పించుకుని మార్గమును కలుగజేయును.
ఎంత గొప్ప తండ్రి అండి. మనల్ని ఎంతమంది శోధనకు గురి చేసినా, ఎంతమంది ఇబ్బందులు పాలు చేసినా, ఆ ఇబ్బందుల్లోంచి ఎలా నాకు ఏ దిక్కు తోచడం లేదు, నేను ఎటు వెళ్ళాలి అనుకున్నాడు. అదిగో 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 చీకటిలో నీకు వెలుగు కనబడుతుంది, అదేనయ్యా ఎంట్రన్స్ ఓపెనింగ్, పదా. అలా త్రోవ చూపించి మనల్ని కష్టాల్లోంచి బయటికి తెచ్చే నాదురండి మన తండ్రి. కాబట్టి అర్థమైంది అనుకుంటాను మీ ప్రశ్నకు జవాబు. ఆ రోజు శోధన లోనికి తేవద్దని ప్రార్థించమన్నాడు. ఆ తర్వాత రానివ్వండి శోధన, తప్పించే మార్గాన్ని దేవుడు నాకున్నాడు అని పరిపూర్ణులుగా దేవుని జ్ఞానంలో ఎదిగే స్థాయి మనిషికి వచ్చినప్పుడు అప్పుడు శోధన సహించేవాడు ధన్యుడే కదా. అందుకే శోధన సహించేవాడు ధన్యుడు. అనుభవించు కష్టాలు వచ్చినా, అవమానాలు కలిగిన, బాధలు వచ్చినా అనుభవించు అంటున్నాడు. ఓకే ప్రియులారా.